అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Gudivada vantalu. నాయనమ్మగారి పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. చపాతీ, పుల్కా, రైస్, బిర్యానీలోకి అదిరిపోయే రుచితో మటన్ కూర.
ముందుగా అరకిలో mutton ని తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోండి. కాస్త పెద్ద ముక్కలైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ mutton ని మనం కాసేపు పక్కన పెట్టేద్దాం. 3 పచ్చిమిర్చిని తీసుకొని 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని కాస్త కచ్చా పక్కాగా దంచి వేసుకోండి. మీరు కావాలంటే మిక్సీలో అయినా కచ్చా పక్కాగా గ్రైండ్ చేసుకోండి. కచ్చా పక్కాగా దంచుకున్న ఈ పచ్చిమిర్చి, ఈ జీలకర్రని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని శుభ్రంగా కడిగిన ఈ mutton ని ఈ కుక్కర్లో వేసేసుకోండి. ఈ mutton లో మీడియం సైజు 2 ఉల్లిపాయలని తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఈ సైజు కొబ్బరి ముక్కను తీసుకొని మిక్సీ జార్లో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని mutton లో వేసేసుకుందాం. ఇప్పుడు కచ్చా పక్కాగా దంచుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్, 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. mutton లో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కారం కూడా కాస్త ఎక్కువగా వేసుకుంటే మటన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ దాకా గరం మసాలా. ఇది home made garam masala friends. Already మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. ఈ స్పైసెస్ అన్నీ వేసాక ఈ మటన్ ముక్కలకి ఈ స్పైసెస్ అన్నీ బాగా పట్టే విధంగా పట్టించండి.
వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి.
mutton లో అన్నీ ఇలా కలిపి మా నాయనమ్మ గారి పద్ధతిలో ఒక్కసారి ఈ మటన్ కర్రీని మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్పైసెస్ అన్నీ కలిపేసిన ఈ మటన్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని మీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుందాం. మూతను పెట్టి ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాలు ఉడికాక ఈ mutton లో నుంచి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని నీళ్ళు వచ్చాయో. మనం చుక్క నీళ్ళు కూడా వేయలేదు కదా, అందుకే నేను ముందుగానే నీళ్ళు అనేవి వేయలేదు. ఈ నీళ్ళల్లో కాసేపు మనం ఉడికించుకుందాం. కాస్త ఉడికాక ఈ గ్లాస్తో ఒక్క గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని 3 అంటే 3 విజిల్స్ రానివ్వండి. లేత మటన్ అయితే 3 విజిల్స్ రానివ్వండి. అదే ముదురు మటన్ అయితే ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. ఈ విజిల్స్ అయితే వచ్చేసే ఫ్రెండ్స్, మనం స్టాప్ చేసేసుకొని ఈ విజిల్లోని ప్రెజర్ అంతా పోయాక మనం కుక్కర్ మూత తీసి చూసుకుందాం మటన్ ఉడికిందో లేదో. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూసుకుందాం.
ఇప్పుడు ఈ mutton ముక్కను తీసుకొని ఇలా నొక్కి చూసుకోండి. ఒకవేళ mutton అనేది ఉడకకపోతే ఇంకొక 2 విజిల్స్ రానివ్వండి. నాకైతే mutton అనేది చక్కగా ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొత్తిమీరని వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసి మనం ఒక్క నిమిషం ఉడికించుకుందాం. ఈ కొత్తిమీర వేసాక కొత్తిమీరను వేసి ఒక్క నిమిషం ఉడికించేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మన mutton అనేది చక్కగా ఉడికిపోయింది. మా village style మా నాయనమ్మ గారి పద్ధతిలో ఈ mutton కూర ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఈ రెసిపీని. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే mutton కర్రీ రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో కొత్త వీడియోతో.